Hi friends, welcome to Telugu web plus. పదో తరగతి మాత్రమే చదువుకున్న అమ్మాయి నెలకు ఎంత సంపాదించగలదు? పదివేల రూపాయలు, మహా అయితే ఇరవై వేల రూపాయలు. కానీ కర్ణాటకకు చెందిన nandini అనే ముప్పై మూడేళ్ల మహిళ మాత్రం నెలకు అక్షరాలా రెండు లక్షల రూపాయలు సంపాదిస్తోంది. ఓ పూజారి కూతురు పెద్దగా చదువుకోకపోయినా లక్షల్లో ఆర్జిస్తూ తనలాంటి వాళ్ళకెందరికో ఆదర్శంగా నిలుస్తోంది. బెంగుళూరు సమీపంలోని ఓ చిన్న పల్లెటూరులో దిగువ మధ్యతరగతి కుటుంబంలో nandini జన్మించింది. చిన్నప్పటి నుండి చదువులో చురుకుగా ఉండే ఆమె డాక్టర్ కావాలని కోరుకునేది. కానీ ఆర్థిక పరిస్థితి కారణంగా పదో తరగతితోనే చదువుకు టాటా చెప్పేసి పెళ్లిపీటలు ఎక్కాల్సొచ్చింది. nandini భర్త శ్రీకాంత్ శాస్త్రి కూడా ఆమె తండ్రిలాగే పూజారిలాగా పనిచేసేవాడు. ఆయన సంపాదన కుటుంబ పోషణకే సరిపోయేది. సగటు ఇల్లాలుగా ఉండిపోవడాన్ని ఎంతమాత్రం ఇష్టపడని nandini చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ కుటుంబానికి ఆసరాగా నిలిచేది. భార్యాభర్తల సంపాదనతో ఇల్లు గడిచేది. కానీ ఇంతలోనే ఆమె తండ్రి మరణించడంతో చెల్లెలి పెళ్లి బాధ్యతలు కూడా తనపైనే పడ్డాయి. దీంతో అప్పులు చేయాల్సి వచ్చింది. వీటి నుండి బయటపడేందుకు ఏం చేయాలో ఆమెకు తోచలేదు. ఇలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఆమె బంధువులు ప్రముఖ క్యాబ్ సంస్థ uber గురించి చెప్పారు. దీంతో ఆమె నగలన్నీ తాకట్టు పెట్టి టయోటా కారు కొనుగోలు చేసి ఉబర్లో నడపడం మొదలుపెట్టింది. రెండు వేల పదిహేనులో ఆమెకు ubar dost గురించి తెలిసింది. ఈ రిఫరల్ ప్రోగ్రాం ద్వారా ఎవరైనా తమకు తెలిసిన డ్రైవర్ను ఉబర్లో చేర్పించవచ్చు. అలా డ్రైవర్గా చేరి కొన్ని ట్రిప్పులు వేస్తే రిఫర్ చేసిన వాళ్లకు మూడు వేల రూపాయలను uber అందిస్తుంది. అలా రిఫర్ చేసి నెలకు రెండు లక్షల రూపాయల దాకా సంపాదించే స్థాయికి nandini ఎదిగింది. ఇప్పటి వరకు nandini ఆరు వందల మంది డ్రైవర్లను రిఫర్ చేసింది. ఇందుకోసం బెంగళూరులో ఓ చిన్న ఆఫీస్ తెరిచి నలుగురు సిబ్బందిని నియమించుకుంది. కష్టించి పనిచేస్తూ తన అప్పులను తీర్చేసింది. అంతేకాదు, బెంగళూరులో ఓ ఇల్లు కూడా కట్టుకుంది. ఇప్పుడు ఆమె కూతురు ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటోంది. పేదరికం వల్ల తను డాక్టర్ కాలేకపోయినప్పటికీ తన కూతుర్ని మాత్రం డాక్టర్ని చేయడానికి సరిపడా డబ్బును ఆమె సంపాదిస్తోంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.